సీఎం రేవంత్ తీరుపై బీజేఎల్పీ నేత మహేశ్వర్ రెడ్డి మండిపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి హైడ్రా పేరుతో హైడ్రామాలు చేస్తున్నారని విమర్శించారు. ఇచ్చిన హామీలు పక్కదారి పట్టించేందుకే ఈ కొత్త డ్రామాలన్నారు. దానంపై హైడ్రా కేసు నమోదు చేసినప్పుడు ఎందుకు అరెస్ట్ చేయలేదని ప్రశ్నించారు. కాంగ్రెస్ నేతల నుంచే కూల్చివేతలు మొదలవుతే మంచిది అని చెప్పారు. కొందరు సెలబ్రిటీల నిర్మాణాలు కూల్చి అలజడి చేయడం కరెక్ట్ కాదు, ఇవన్నీ డైవర్షన్ పాలిటిక్స్ అంటున్నారు మహేశ్వర్ రెడ్డి.
ప్రజా సమస్యను పక్కదో పట్టించడానికి ఈరోజు హైడ్రా డ్రామాను చేస్తూ ఉన్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, హైడ్రా డ్రామా చేసే రేవంత్ రెడ్డి గారు, నిజంగా మీరు ఈ హైడ్రా ద్వారా వాస్తవంగా ఇక్కడ ఉన్నటువంటి మరి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ అన్నింటినీ కూడా డిమాలిష్ చేసే దమ్ము నీకున్నదా? అట్లయితే నీ సొంత తమ్ముడి మీద వస్తున్నట్టు ఆరోపణలు కానీ, మరి మీ పార్టీ నాయకుల మీద వస్తున్నట్టు ఆరోపణలు కానీ, మీ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల అక్రమ నిర్మాణాలను ముందు మీరు డిమాలిషన్ చేసిన తర్వాత మరి ఇతర అంశాలకు మీరు వెళ్ళుంటే బాగుండేది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, మరి గతంలో ఇవే హైడ్రా అంశంలో మీరు ఇచ్చినటువంటి పర్మిషన్స్ ఇచ్చినటువంటి అధికారుల మీద మీరు చర్యలు తీసుకునేటువంటి దమ్ము మీకు ఉన్నదా? పర్మిషన్స్ ఇచ్చినటువంటి గత ప్రభుత్వం అయినా సరే, ఏ ప్రభుత్వం అయినా సరే, ప్రభుత్వం అనేది ఆన్గోయింగ్ ప్రాసెస్. ఒక ప్రభుత్వం.